అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కామ్లో వస్తున్న అప్డేట్స్ ఎప్పటికప్పుడు చర్చించుకుంటా ఉన్నాం. ఈరోజు కూడా కొన్ని పేపర్లు ఈ మద్యం స్కామ్ని హైలైట్ చేశాయి. దాదాపుగా ఈ మద్యం స్కామ్లో వసూలు చేసిన డబ్బులో 90% బిగ్ బాస్ చేతికే వెళ్ళాయి అనేటువంటి విషయాన్ని ఇవాళ పేపర్లు హైలైట్ చేశాయి. అంటే సిట్టు విచారణలో వచ్చినటువంటి లీకుల ఆధారంగా పేపర్లు వార్తలు రాస్తుంటే, ఈ సిట్టు విచారణలో తేలిన అంశాలు, గతంలో రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచిన అంశాలు, ఇప్పటికే విచారిస్తున్నటువంటి అంశాలు, విచారణలో వస్తున్నటువంటి నిజాలు, దాంట్లో వస్తున్న లీకులు, వీటి ఆధారంగా వార్తలు సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు వస్తున్నటువంటి వార్త ఏంటంటే, ఈ లిక్కర్ స్కామ్లో 90% డబ్బు బిగ్ బాస్, బిగ్ బాస్ అంటే వైసీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతికే పోయాయి అనేటువంటి విషయాన్ని కన్ఫర్మేషన్ చేశాయి. అయితే ఈ కన్ఫర్మేషన్ కొత్తగా జనానికి ఎవరికి చెప్పవసరం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగే స్కాముల్లో మెజారిటీ భాగం జగన్మోహన్ రెడ్డికే చేరతాయి అన్నటువంటి క్లారిటీ సహజంగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉంటుంది. కానీ ప్రజలకు ఉండటం వేరు, ఎంక్వైరీ సంస్థలకి రావటం వేరు, ఎంక్వైరీలో తేలటం వేరు. ఇప్పటికే లిక్కర్ స్కామ్ జరిగిందంటే ఎవరైనా చెప్తారు ఆంధ్రప్రదేశ్లో ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేపించారు, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోనే జరుగుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరగదు, ఈ డబ్బులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లోనే చేతులు మారతాయి, ఆయన చేతికే చివరికి వెళతాయి. ఇది ఎవరిని అడిగినా చెప్తారు. కానీ ఎవరిని అడిగినా చెప్పడం వేరు, ఎంక్వైరీ చేస్తున్న సంస్థలు విచారించి కనుక్కోటి, కనుక్కున్న దాన్ని తేల్చి, తేల్చిన దాన్ని నిరూపించి, నిరూపించిన దానికి శిక్షలు పడేలా చూడటం వేరు. ఇప్పుడు ఎంక్వైరీ సంస్థలు ఆ పనుల్లో ఉన్నాయి. ఇప్పుడు నిజాన్ని కనుక్కునే పనిలో విచారిస్తున్న క్రమంలో అఫీషియల్గా సిట్ విచారణలో 90% డబ్బు బిగ్ బాస్ చేతికే. దాదాపు 3,500 కోట్ల స్కామ్ ఏదో అంటున్నారు కదా, దాంట్లో 2,970 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి చేతికే చేరాయి. తర్వాత ఆయన దాన్ని డిస్పస్ చేసేవాళ్ళు, ఏది ఎక్కడ ఎట్ట పెట్టుబడి పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, దానికి ఎవరు ఇన్ఛార్జిగా ఉండాలి అనేది డిస్పర్స్ చేసేవారు అనేటువంటి విషయాన్ని సిట్ కనుక్కుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసు పంపించే ముందు సిట్ ఇలాంటి లీకులు ఇస్తూ ఉంటుంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి నోటీసులు పంపించే ముందు ఈ కేసు ఎస్టాబ్లిష్మెంట్ చాలా ముఖ్యం కదా, ఎందుకు నోటీసులు పంపిస్తున్నారు అనే చర్చ చాలా అవసరం. అందుకని జగన్మోహన్ రెడ్డి గారిని విచారణకు పిలుస్తున్నారు అని అర్థం వచ్చేలా లీకులు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇవ్వబోతూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డిని విచారించబోతా ఉన్నారు. మేబీ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు, చూద్దాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్లో కానీ రిమాండ్ రిపోర్ట్లో కానీ అఫీషియల్గా ఆయన పేరు ప్రస్తావించలేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి వంతు వచ్చింది. నిజానికి ఈ కేసులో అరెస్ట్ కావాల్సిన మరో కీలకమైన వ్యక్తి ఉన్నారు, మిథున్ రెడ్డి, రాజంపేట ఎంపీ, వైసీపీ కీలకమైన నాయకుడు. ఇప్పుడు ఆయన కొంత అజ్ఞాతంలో ఉన్నాడు. అతనికి ముందస్తు బెయిల్ని హైకోర్టు నిరాకరించింది. అతని మీద లుక్అవుట్ నోటీసులు జారీ అయి ఉన్నాయి. అతను విదేశాలకి పారిపోకూడదు, పారిపోవాల్సి వస్తే అరెస్ట్ కాక తప్పదు. ఆయన అరెస్ట్ చేస్తారనే అందరూ అంచనా వేస్తున్నారు, ఎనీ టైం అరెస్ట్ కావచ్చని. మేబీ అతను సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకునే అవకాశం ఉంది. అంటే సిట్టు అక్యూజ్డ్ పర్సన్స్కి అన్ని అవకాశాలను ఉపయోగించుకునే అవకాశాన్ని ఇస్తుంది, ఎక్కువ టైం ఇస్తుంది. అరెస్ట్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. అక్యూజ్డ్ అన్ని అవకాశాలు అంటే అరెస్టు నుంచి రక్షణ పొందటానికి ఉన్న అన్ని అవకాశాలు చూసుకున్న తర్వాతే ఇక తప్పదు, అరెస్టు కన్ఫర్మ్ అన్న తర్వాతే అరెస్ట్ చేస్తుంది. ఇప్పుడు హైకోర్టులో మిథున్ రెడ్డి గారికి ముందస్తు బెయిల్ నిరాకరణ అయింది. ఇప్పుడు సుప్రీంకోర్టుకి పోతారు. సుప్రీంకోర్టులో కూడా నిరాకరణ అయిన తర్వాత అప్పుడు అరెస్ట్ చేయొచ్చు. అక్యూజ్డ్ పర్సన్స్కి అన్ని అవకాశాలని ఇస్తుంది. సరే వెళ్ళు, పైకోర్టుకి వెళ్తా అంటే వెళ్ళు, వెళ్ళు అక్కడ ఇస్తే బయట ఉండు, అక్కడ రాదనుకో నేను అరెస్ట్ చేస్తా అన్నట్టుంది సిట్టు వ్యవహార స్టైల్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంతకుముందు అరెస్ట్ చేసిన వాడు కూడా చూడండి, ధనంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని, ఆ పేరు రాగానే ఇమీడియట్గా పోయి ఎత్తుకొచ్చేలా చాలా టైం ఇచ్చారు, చాలా అంటే చాలా టైం ఇచ్చారు. చివరికి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి సుప్రీంకోర్టు దాకా కూడా పోయారు. జగన్మోహన్ రెడ్డి గారు పొలిటికల్ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి, ఓఎస్డీగా పనిచేసిన వ్యక్తులు సుప్రీంకోర్టు దాకా పోయారు. సుప్రీంకోర్టు అదేంది మీకు క్లియర్గా మీరు చేసినట్టు కొన్ని ప్రాథమిక ఆధారాలు కనపడుతున్నాయి కదా, మీకెందుకు ముందస్తు బెయిల్ ఇస్తాం, మీకెందుకు అరెస్ట్ కాకుండా రక్షణ ఇస్తామని సుప్రీంకోర్టు వీళ్ళ పిటిషన్ కొట్టేసిన తర్వాత వీళ్ళు విచారణకు హాజరు కాక తప్పలేదు. ఆ విచారణకు హాజరైన వీళ్ళని పోలీసులు అదే సిట్టు అధికారులు అరెస్ట్ చేశారు. బాలాజీ గోవిందప్పను కూడా అంతే, చాలా కాలం తర్వాత కర్ణాటకలో ఏదో రిసార్ట్లోనో అక్కడ ఉంటే తీసుకుని వచ్చారు. భారతీ సిమెంట్స్ ఫైనాన్షియల్ డైరెక్టర్ ఆయన, ఏదో భారతీ మేడం గారి ఫైనాన్షియల్ అడ్వైజర్ కూడా అంటారు. కానీ ఏది ఏమైనా చాలా టైం తీసుకుంటున్నారు అరెస్టుల విషయంలో. అంత తొందరపడి హడావుడి అరెస్టులు చేయాలని సిట్ అనుకోవట్లేదు అన్నది ఈ మొదటి నుంచి అరెస్టులు చూస్తే మనకు అర్థమయ్యే విషయం. కేసుని ఎస్టాబ్లిష్ చేయటం మీద మాత్రమే ఎక్కువగా దృష్టి పెడుతున్నారు, అరెస్టుల మీద కంటే కూడా విచారణ, ఆధారాల సేకరణ. ఎందుకంటే ఆధారాలు అనేవి వీళ్ళు చెరిపేశారు, దాన్ని టెక్నికల్గా ఫైండ్ అవుట్ చేయాలి. ఇప్పుడు సీసీ కెమెరా పుట్టారు, సీసీ కెమెరా పాల్గొట్టారట. ఇప్పుడు ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ పక్కన ల్యాండ్ మార్క్ అపార్ట్మెంటు థర్డ్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ తీసుకొని డబ్బులు కట్టలు కట్టలు అక్కడ పెట్టారు. అక్కడ నుంచి ఎలక్షన్ టైంలో డిస్పోజ్ చేశారు. ఇప్పుడు ఈ విషయాన్ని ఫైండ్ అవుట్ చేసింది సిట్టు. మరి దీన్ని ఆధారాలు సేకరించారంటే అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ సేకరించారు కదా, అక్కడ సీసీ కెమెరాలు పగలగొట్టారు. ఆ పగలగొట్టిన సీసీ కెమెరా ఫుటేజ్ని రికవరీ చేశారు. ఇప్పుడు ఆ పని కొంత టైం, ఇలా టెక్నికల్ ఎవిడెన్స్ సంపాదించడానికి ఎక్కువ టైం తీసుకుని సిట్టు. ఇప్పుడు గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర 8 కోట్ల రూపాయలు ఏమో పట్టుకున్నారు అప్పటి ఎలక్షన్ టైంలో. అది మద్యం స్కామ్లో వచ్చిన డబ్బే అని సిట్టు కనిపెట్టింది. కనిపెట్టిన దానికి ఆధారంగా చూపియాలిగా మరి, అందుకని గరికపాడు చెక్ పోస్ట్ కాడ అంతకుముందు ఆ వెనక ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ అంతా కూడా పట్టుకుంది. ఏ వెహికల్లో వచ్చింది, దాని ఆ వెహికల్ వెనక ఏ వెహికల్ వచ్చింది, ఆ వెహికల్లో ఎవరున్నారు, డబ్బు పట్టుకోగానే ఎవరు పరారయ్యారు, ఆ పరారైనోడికి ఈ వైసీపీ నాయకులకి అంటే ఎగ్జాంపుల్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి డబ్బు అంటున్నారు కదా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా సంబంధం ఏంది అనేది కనిపెట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మెన్ అప్పుడు పరారయ్యాడు అనేది ఫైండింగ్ చేయగలిగింది. అట్ట ఒక్కొక్క ఆధారాన్ని సేకరించడానికి చాలా టైం పడుతూ ఉంది, చాలా టైం పడుతూ ఉంది. నిజానికి ఇంత పెద్ద స్కామ్ని చాలా తక్కువ టైంలో విచారించినట్టే లెక్క. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ విచారణ చూడండి, కొన్ని సంవత్సరాలు పట్టింది. కవిత అరెస్ట్ ఎప్పుడు, కవిత అరెస్ట్ ఎప్పుడు, కవిత అరెస్ట్ ఎప్పుడు, ఇది చర్చోపచర్చలు జరిగిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు కవిత అరెస్ట్ జరిగింది. నిజానికి కవిత అరెస్టు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఇంపాక్ట్ చూపించింది. బీజేపీ బీఆర్ఎస్ ఒకటైపోయాయి, అందుకే కవిత అరెస్ట్ జరగట్లేదు అని కాంగ్రెసు బలంగా జనంలోకి తీసుకెళ్ళింది ఆ వాదాన్ని. కానీ పార్లమెంట్ ఎన్నికల సమయానికి కవిత అరెస్ట్ జరిగింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ని విచారించింది సిబిఐ, ఈడీ. AP లిక్కర్ స్కామ్ని విచారిస్తుంది లోకల్ సిట్టు. సిబిఐ, ఈడీ కంటే ఫాస్ట్గా AP లిక్కర్ స్కామ్ విచారణ జరుగుతుంది. ఇది మనం ఒప్పుకొని తీరాలి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ చాలా చిన్న స్కామ్ AP లిక్కర్ స్కామ్తో పోలిస్తే, కానీ దానికి వాళ్ళు తీసుకున్న టైం చాలా ఎక్కువ. కేజ్రీవాల్ అరెస్ట్ ఎప్పుడైనా జరిగింది? మనోజ్ సిసోడియా అరెస్ట్ ఒకటి ఫాస్ట్గా జరిగింది, కానీ కేజ్రీవాల్ అరెస్ట్ దగ్గర రావడానికి చాలా టైం పట్టింది, చాలా అంటే చాలా టైం పట్టింది. సరే, దాంట్లో రాజకీయాలు కూడా మిళితమై ఉంటాయి, వాళ్ళకి ఎప్పుడు ఎవరు అవసరమో అప్పుడు అరెస్ట్ చేసుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్ లోకల్ సిట్ మాత్రం విచారణ స్టార్ట్ అయినటువంటి నెలల వ్యవధిలోనే కొంత రిజల్ట్ని చూపిస్తూ ఉంది, కొంత వేగవంతమైన విచారణ జరుగుతుంది. కాకపోతే కూటమి కార్యకర్తలకి ఇదంతా కాదు, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు అన్న కాడే ఉంటారు వాళ్ళు. వాళ్ళకి జగన్ ఎందుకని ఓ స్కామ్ చెప్పగానే మరి స్కామ్ అంటున్నారు కదా, మరి స్కామ్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయరే అన్న కాడే ఉంటారు. కానీ అరెస్టు అంటే ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ చేసేది అక్యూజ్డ్గా మాత్రమే, నిందితుడిగా మాత్రమే, దోషిగా కాదు. దోషిగా నిరూపించాలంటే దానికి క్లియర్ కట్ ఆధారాలని ఎంక్వైరీ సంస్థ సంపాదించుకొని తీరాల్సిందే.
అందులోనూ ఈ మాస్టర్ బ్రెయిన్స్ చేసిన స్కామ్లో ఆధారాలు సేకరించడం అనేది అంత చిన్న విషయం కాదు, అది చాలా పెద్ద టాస్క్. అందుకని పెద్ద పెద్ద విఐపి కేసులు తేలవు. ఎందుకు తేలవంటే ఆ కేసు నీరుగార్చడానికి ఉన్న లూప్ హోల్స్ అన్నీ ఆ మాస్టర్ బ్రెయిన్స్కి తెలుసుంటాయి కాబట్టి, విఐపీలకు తెలుసుంటాయి కాబట్టి. అందుకే విఐపి కేసు అంత తొందర తేలవు. తేల్చుకోవాలి అనే ఒక ఛాలెంజ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సిట్ తీసుకుంది. అసలే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక నానుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెడతారు తప్ప నిరూపించలేరు. కాబట్టి నిరూపించటం కోసం సిట్ చేస్తున్న ప్రయత్నాన్ని మనం ఇప్పటికైతే అభినందించాలి. దాంట్లో మళ్ళీ రాజకీయాలు జోరితే అప్పుడు కూడా మనం ప్రశ్నించాలి, దాంట్లో ఏమీ భిన్నాభిప్రాయం లేదు. కానీ 90% ఈ లిక్కర్ స్కామ్లో 2,970 కోట్లు అటు ఇటుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చాయి. ఒక 10% మాత్రం మెయింటెనెన్స్ కోసం, అంటే వ్యవస్థల మెయింటెనెన్స్ కోసం, అంటే డబ్బులు వసూలు చేసేవాళ్ళు, వసూలు చేసే దాన్ని సప్లై చేసేవాళ్ళు, ఒక చోటకి చేర్చేవాళ్ళు, తర్వాత ఒక చోట చేర్చిన దాన్ని మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగానే మళ్ళీ డిస్పాచ్ చేసేవాళ్ళు, డిస్పాచ్ చేసిన దాన్ని ఒక చోట ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, కొంత డబ్బు కాపలాగా ఉండేవాళ్ళు, ఈ మొత్తం వ్యవహారాన్ని పరిశీలించేవాళ్ళు, డేటాని సేవ్ చేసేవాళ్ళు, డేటా డెన్కి కాపలాగా ఉండేవాళ్ళు, ఇన్వెస్టర్స్కి బినామీలుగా ఉండేవాళ్ళు, వీళ్ళందరి కోసం 10% కేటాయించారు. 90% మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏది పడితే అటు డిస్పాచ్ అయ్యేది. అంటే బ్లాక్ అండ్ వైట్ చేయాలి కదా, మొత్తం క్యాష్గా వచ్చేది కదా ఇదంతా. కానీ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఒక కీలకమైన పాయింట్ మాత్రం నేను ఎప్పటికీ చెప్తా, ప్రతి వీడియోలో చెప్పాలనుకుంటున్నా. యాక్చువల్గా దాదాపు 30,000 మంది చనిపోయారు ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో మద్యం తాగి, క్వాలిటీ లేని మద్యం తాగి, నాణ్యత లేని మద్యం తాగి దాదాపు 30,000 మంది చనిపోయారు. తల్లికి బిడ్డ, చెల్లికి అన్న, ఇదంతా భార్యకి భర్త దూరమయ్యారు. కుటుంబాలు చిత్రమైపోయినాయి, తాళ్ళు తెగబడ్డాయి. కేవలం నాణ్యత లేని బ్రాండ్లు అమ్మటం ఫలితంగా, క్వాలిటీ లేని మద్యాన్ని సప్లై చేయటం ఫలితంగా, ప్రజలకి ఆప్షన్ లేని ఫలితంగా, తాగటానికి అలవాటైన ప్రాణాలు ఏది పడితే అది తాగటం ఫలితంగా దాదాపు 30,000 కుటుంబాలు ఆగమైపోయినాయి. ఇంకా రివర్లు, కిడ్నీలు పోగొట్టుకున్న వాళ్ళు అదనం, చనిపోయిన వాళ్ళు 30,000 మంది అంట. ఇంకా వీళ్ళు కిడ్నీలు, రివర్లు పోగొట్టుకొని ఇబ్బందులు పడుతున్న వాళ్ళు దాదాపు చనిపోయిన వాళ్ళకంటే రెట్టింపు సంఖ్యలో ఉంటారు. అనేది 30,000 ఉంటే వాళ్ళు ఒక 60,000 మంది ఉంటారు, 80,000 మంది అని ఒక అంచనా. కానీ ఎవరిస్తారండి వీళ్ళకి ప్రాణాలు? ఇప్పుడు ఎంత కేసులో దోషిగా తేల్చినా, ఎంత డబ్బులు జప్తు చేయగలిగినా పోయిన ప్రాణాలు ఎవరిస్తారండి? నేనంటే ఏంటంటే ఈ లిక్కర్ స్కామ్లో చేసుకొచ్చిన డబ్బంతా వసూలు చేసి జప్తు చేసి, అవసరమైతే వీళ్ళ ఆస్తులైనా జప్తు చేసి, ఆ డబ్బులు కరిగిపోయి ఉంటే వీళ్ళ ఆస్తులైనా జప్తు చేసి, స్కామ్ జరిగిందే నిజమని నిరూపించగలిగితే వీళ్ళ ఆస్తులైనా జప్తు చేసి ఆ చనిపోయిన కుటుంబానికి కోటి రూపాయలు ఇస్తే బాగుంటుందేమో నా అంచనా. దయచేసి నేను పెట్టిన ప్రపోజల్ మీద మీ కామెంట్ని జత చేయండి. మీరేమంటారు, ఇది కరెక్టా కాదా నేను పెట్టే ప్రపోజల్? ఒకసారి దయచేసి కామెంట్ చేయండి.